Revanth Reddy గారు ఈరోజు మాట్లాడుతూ పేదోళ్ళకి భూములు ఇవ్వడం అనేది అసాధ్యకరమైన పని, దాన్ని ఎట్లా ఇవ్వాలో మీరే చెప్పండి, మీరే ఆలోచన చేయండి అని చెప్తా ఉన్నాడు. నిజానికి నువ్వు ముఖ్యమంత్రివై ఉండి నష్టపరిహారం ఇవ్వాలంటే నేను ప్రభుత్వాన్ని అడిగిస్తా అని చెప్తావు. ఏదైనా హామీలు అమలు చేయాలంటే మా దగ్గర ఖజానా ఖాళీ లేదు, రాహుల్ గాంధీని అడిగి చెప్తా అంటావు. ఇంకేమైనా మాట్లాడదలుచుకుంటే లేదు లేదు ఫలానా చోట ప్రభుత్వ భూములు ఉన్నాయి, వాటిని ఎందుకు మనం వదులుకోవాలి, వాటిని అమ్మేసుకుంటే దాని ద్వారా ప్రభుత్వాన్ని నడిపించుకోవచ్చు అని చెప్పేది కూడా మీరే. ఉన్న భూముల్ని కాస్త అన్నీ అమ్మేసి ఈరోజు పేదలకు పంచడానికి ఒక భూమి గుంట కూడా లేదనుకుంటూ రేవంత్ రెడ్డి గారి మాటలు ఒక్కసారి విని ధరించండి ఇక.
ఇవాళ ప్రభుత్వం దగ్గర పంచడానికి భూములు లేవు.
అయ్యో,
ప్రభుత్వం దగ్గర ప్రభుత్వ కార్యాలయాలు కట్టడానికి భూమి లేదు. శ్మశాన వాటికల కోసం కేటాయిస్తామంటే భూమి లేదు. ఇక పేదలకు భూమి ఇవ్వడం అనేది పేదరికాన్ని నిర్మూలించడానికి భూములు ఇవ్వాలంటే అసాధ్యమైన పని. మరి పేదరికాన్ని ఎట్లా నిర్మూలించాలి? ఇది ఆలోచన చేయాలి.
ఇవాళ శ్మశాన వాటికలు కట్టుకోవడానికి కానీ పేదోళ్లకు భూములు సెంటు భూములు అన్నా కూడా ప్రభుత్వ భూములు ఎక్కడ లేవు. ఉన్న ప్రభుత్వ భూముల్ని ఉన్నాయి కాస్త అన్నీ అమ్మి దొబ్బిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎక్కడ ప్రభుత్వ భూములు పడితే ఆడ కబ్జా, ఎక్కడైనా మిగిలిన ప్రభుత్వ భూములు ఉంటే ఎక్కడ పేదోళ్ళు ఎవరో ఇండ్లు కట్టుకొని ఉంటే ఆడ హైడ్రా అనే పేరుతోటి బుల్డోజర్లు ఇంటి మీద పంపిస్తాడు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు ఎక్కడైనా ఏమైనా భూములు పడ్డాయి అనుకో, చలో ఈరోజు మనం రాష్ట్రానికి మంచి చేకూరబోతున్నాం, ఈ భూమిని అమ్మితే మనకు వచ్చే డబ్బుతోటి కొత్త హామీని ప్రజలకు ఇవ్వబోతున్నాం అనే ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి ప్రభుత్వ భూముల్ని వరుస బట్టి అమ్ముకొని వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. శ్మశాన వాటిక కట్టాలంటే ఈరోజు భూమి లేదట. పేదోళ్లకు గుంట భూమో సెంటు భూమో ఇవ్వాలన్నా కూడా వాళ్ళ దగ్గర భూములు లేదట. ఉన్న భూములు కాస్త మొత్తం బకాసురుడు లెక్క మొత్తం అమ్మిపడేస్తేవి. ఇంకెక్కడ ఉంటాయి భూములు ఇవ్వడానికి? యాడుంటాయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? ఇంకెన్ని ఎన్ని ఎన్ని చేస్తావు? ఇంకా ఈ రాష్ట్రాన్ని అమ్మేస్తాడు. నేను ఒకటే మొన్న కూడా అదే చెప్పిన, తెలంగాణకి ఎవడైనా ఓ బిల్గేట్సో బిలియనియరో మిలియనియరో ట్రిలియనియరో వచ్చి తెలంగాణకు మంచి ఫిగర్ చెప్తే తెలంగాణని పట్టున 10 నిమిషాల్లో అమ్మేస్తాడు. ప్రభుత్వ భూముల్ని వరుసగా 22 నెలల్లోనే మొత్తం అమ్మేసిన మహానుభావుడు ఆజానుభావుడు ఎవరైనా ఉన్నారా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వర్తిస్తుంది. ఇటు అన్నదమ్ముల జోర్దార్ దందా, ఎక్కడైనా భూములు ఖాళీగా ఉంటే వాటిపైన కన్నేసుడు అన్నదమ్ముల సర్వేల వ్యవహారం అది వేరు. రేవంత్ రెడ్డి ఆమోదించాలా, అన్నదమ్ములు బ్యాగులు నింపాలా, గీ తీరుగా వాళ్ళ వ్యవహారం మనం చూసిందే. తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని సర్వమాగం చేసేసి ఈరోజు పేదోళ్లకు ఏం చెప్పింది ప్రతిపక్షంలో, పేదోళ్లకు నేను వచ్చి రాగానే మీకు 3-3 ఎకరాలు 2-2 ఎకరాలు ఇస్తా అనుకుంటూ రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జోరుదారుగా మాటలు మాట్లాడిండు. ఆ మాటలు బాంబులు లెక్క పేలినాయి. చాలా వరకు నిరుపేదలు భూమి లేని వారు ఆ మాటలు నమ్మి ఆయనకే ఓటేశారు. ఈరోజు ఆ పేదోళ్ళు ఆ భూమి లేని వారి యొక్క నెత్తిపైన శటకోపం పెట్టి జై తెలంగాణ అని ఒక లాస్ట్కు డైలాగ్ చెప్పి పడేసిండు. మా దగ్గర భూములు లేవు, మేము పేదరికాన్ని ఏ విధంగా నిర్మూలించాలో మీరే చెప్పండి అనుకుంటూ హిందువులను అడుగుతా ఉండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇది ఆయన సంపాదించుకుంటుడు తప్ప ప్రజలకు ఇవ్వడు. ఆయన సంపాదించుకున్నాడే లక్ష్యము, ప్రజలకు ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చే ప్రయత్నాలే చేయడు. దయచేసి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి.